pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మరియ మాత ఎలిజబెత్తమ్మ గారిని సందర్శించిన పండుగ సందర్భమున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు అనుగ్రహించినటువంటి పవిత్ర వాక్యాల ధ్యానము భాగముగా మరియ తల్లిని మనకు అనుగ్రహించిన తండ్రి దేవునికి కృతజ్ఞతగా ఈ చిన్న ధ్యాన వాక్యములు.
లేదు. లేదు.
తండ్రి యెహోవా, ప్రేమకు ప్రతిరూపమా, కరుణకు క్రీస్తు రూపమా, శక్తికి ఆత్మరూపమా, సేవకు మరియ రూపమా, మీ మాతృప్రేమకు మనిషి రూపము, మీ సేవ తత్పరతకు అసలు రూపము, మీ కుమారునికి తల్లిగా ఎన్నుకొనబడిన ఆ తల్లి ద్వారా మాతృప్రేమను స్వచ్ఛమైన పాలల గ్రోలే భాగ్యమును మాకు అనుగ్రహించినందుకు ధన్యవాదములు తండ్రి, ధన్యవాదములు. సాక్షాత్తు జగజ్జనని చేతనే సేవలు చేయించుకున్న ఎలిజబెత్తమ్మ గారు ఎంత ధన్యురాలు. తండ్రి యెహోవా, ఈ విశ్వమానవాళంతా ఆ తల్లితో ఉండే భాగ్యాన్ని మాకు ప్రసాదించమని మా నాథుని మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము ఈ కొద్ది మనవిని వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. pitha-putra-pavitra-athma నామమున ఆమెన్.
వేరే ఇల్లులు వెతుకుతున్నాం.